Hello viewers, welcome to VoiceofDoctors. ఈ రోజు మనం మాట్లాడబోయే టాపిక్ చాలా మంది ఓపెన్ గా డిస్కస్ చేయడానికి భయపడతారు. అది nose job లేదా rhinoplasty. ముక్కు షేప్ చేంజ్ చేసుకోవడం అది ఒక కాస్మెటిక్ డెసిషనా, లేదు అంటే బ్రీదింగ్ ప్రాబ్లమ్కి సొల్యూషనా? రైనోప్లాస్టీలోని పెయిన్ ఉంటుందా అండ్ దాని కాస్ట్ ఎంత? సోషల్ మీడియాలో మీరు చూసే సెవెన్ డే మిరకల్ నోస్ నిజమా? ఇలాంటి డౌట్స్కి ఆనెస్ట్గా ఆన్సర్స్ ఇవ్వడానికి అండ్ మెడికల్ ప్రొసీజర్స్ గురించి క్లారిటీ ఇవ్వడానికి మనతో ఈరోజు Doctor Anjali Saple, cosmetic and plastic surgeon from M G M Seven Hills Hospital. Hello doctor, welcome to the show.
Thank you.
Doctor, ఆనెస్ట్గా చెప్పండి, rhinoplasty చేసుకున్న వాళ్ళు నిజంగా బ్రీతింగ్ ప్రాబ్లం వల్ల వస్తారా, లేదు అంటే బ్యూటీ కాన్షియస్ వల్ల వస్తారా?
Rhinoplasty కోసం ఈ రెండు టైప్స్ పేషెంట్స్ వస్తారు. చాలా మంది నోజ్ బాగా కనపడట్లేదు దానికోసం వస్తారు, అంటే బ్యూటీ కోసం. అండ్ కొంతమంది you know because of accident or by birth కొంచెం నోజ్ డీవియేటెడ్ గా ఉంది, ఒక సైడ్ గా ఉంది, సో దాని వాళ్ళు బ్రీదింగ్ డిఫికల్టీ కూడా ఉంటుంది.
ఓకే ఓకే
సో ఆ టైప్ ఆఫ్ పేషెంట్స్ కూడా rhinoplasty కోసం వస్తారు.
సో చాలా మంది rhinoplasty అంటే జస్ట్ ముక్ ముక్కుది షేప్ చేయించడం అని అనుకుంటారు. సో దీని గురించి మాకు కొద్దిగా క్లియర్గా చెప్తారా?
So yes, rhinoplasty main uh, it means that change the shape of the nose. But uh, it's not just that, changing the shape of the nose. ఎందుకంటే nose forms a very important part of the face. So ఆ ఫేస్ ప్రపోర్షన్స్ కూడా మనం బ్యాలెన్స్ చేయాలి. ఓన్లీ ముక్కు చేంజ్ చేస్తే మిగతా ఫేస్ ప్రపోర్షన్స్ బ్యాలెన్స్ చేయకపోతే రిజల్ట్ అనేది అంత బాగా రాదు. So you know some people nose is also probably low, depressed nose అంటాము. బట్ ఆ పేషెంట్స్కి చాలా మందికి చిన్ కూడా డిప్రెస్డ్ ఉంటుంది.
Okay.
So we look at the profile of the patient and in addition to rhinoplasty ఆ పేషెంట్స్ని చిన్ ఇంప్లాంట్ చేస్తే result will be much better than if you do only rhinoplasty.
Okay
So అంటే rhinoplasty చేసేటప్పుడు we have to see the nose in the you know light of the whole face.
okay
So we have to uh, balance the facial aesthetics. The facial harmony has to be balanced, not just nose shape or nose uh, size.
so so nose కానీ, చిన్ కానీ, జాస్ కానీ, ఇవన్నీ ఇవన్నీ
Uh, jaws కానీ, చీక్ బోన్స్ కానీ, ఫోర్ హెడ్ కానీ, ఇవి అన్నీ మనం బ్యాలెన్స్ చేస్తే only then the result of the rhinoplasty will be ideal.
align. Okay, so beauty reasons కాకుండా ఎలాంటి మెడికల్ కండిషన్స్ లో rhinoplasty చేసుకోవచ్చు?
So firstly post trauma, post accident చాలా మందికి నోస్ ఫ్రాక్చర్ అవుతుంది అండ్ నోజ్ ఒక సైడ్ కి ఒక పక్కకి వెళ్ళిపోతుంది.
ఓకే.
లోపల కూడా there is a septum between the two nostrils. So అది కూడా ఒక సైడ్ కి వెళ్ళిపోవడం వల్ల బ్రీదింగ్ డిఫికల్టీ ఉంటుంది.
గాలి తీసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది. Secondly, by birth some people have a deviated nose and అది గ్రోత్ అయినప్పుడు ఆ డీవియేటెడ్ నోస్ అలాగే పెరిగిపోతుంది.
Okay okay
So then again there is a you know difficulty in breathing. So these people may need rhinoplasty.
So deviated nose వల్ల బ్రీదింగ్ ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి.
బ్రీదింగ్ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఉంటాయి.
ఓకే
ఎందుకంటే one nostril is you know sometimes completely blocked and other nostril also, అంటే ఆ గాల్ అటు సైడ్ నుంచి తీసుకోవడం వల్ల there may be some swelling and that also may get blocked once in a while.
okay
ఈ పేషెంట్స్కి పడుకునేటప్పుడు స్లీప్ స్లీపింగ్ టైంలో చాలా డిఫికల్టీ ఉంటుంది బ్రీదింగ్ చేసేటప్పుడు.
ఓకే okay Difficulty బ్రీదింగ్ చేస్తాం. Okay
So these people come. Mainly these are the two causes. Uh, there is something known as a Binder syndrome, where uh, there is a complete, ante nose to part, mm.
okay
even the platform, this maxilla bone antamu, that also is depressed. So that is again a, a cause for rhinoplasty, not for just for beautification.
okay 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 so rhinoplasty వచ్చినప్పుడు మనం మాట్లాడుకున్నాం కాబట్టి, since it's all an operational procedure, so rhinoplasty చేసినప్పుడు పెయిన్ ఉంటుందా? పెయిన్ ఉంటే వన్ టు టెన్ స్కేల్లో మీరు ఎలాంటి రేటింగ్ చెప్తారు?
ఓకే, అంటే ఇది సర్జరీ ఉంది కాబట్టి డెఫినెట్ గా పెయిన్ కొద్దిగా ఉంటది. కానీ కొంతమందికి పెయిన్ టాలరెన్స్ ఎక్కువ ఉంటది. వాళ్ళు ఎంత పెయిన్ చెప్పరు.
తీసుకోగలరు.
సో they don't complain, అంటే ఎక్కువ పెయిన్ కంప్లైన్ చేయరు. అండ్ ఇంకొకటి is face సర్జరీకి యూజువల్ గా పెయిన్ ఎంత ఎక్కువ ఉండదు, కొంచెం తక్కువ ఉంటది.
ఓకే
It is mainly the discomfort, అంటే నోస్ లో అది డ్రెస్సింగ్ ఉంటది, కొంచెం వాపు ఉంటది లోపల. సో పెయిన్ కి ఎంత కాదు, డిస్కంఫర్ట్ కొంచెం ఉంటది.
ఓకే, ఆపరేషన్ అయింది కాబట్టి ఆ డిస్కంఫర్ట్ ఉంటుంది.
కొంచెం డిస్కంఫర్ట్ ఉంటది. అది కూడా ఒక్క రోజు రెండు రోజుకి ఉంటది.
ఓకే
సో యూజువల్ గా మనం rhinoplasty చేసిన తర్వాత కూడా పేషెంట్ కంఫర్టబుల్ గా ఉంటే సేమ్ డే కూడా డిశ్చార్జ్ చేస్తాము చాలా మంది.
okay okay
So it is that safe అంటాం.
so post operation ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, లేదంటే ఎంతకాలం మెడికేషన్లో ఉండాలి patients?
Okay, so post operatively అంటే డిపెండ్స్ ఆన్ ఏ సర్జరీ చేసాము, బట్ రఫ్ గా నేను చెప్తున్నాను. There will be అంటే ఒక డ్రెస్సింగ్ ఉంటుంది అండ్ ఒక ప్లాస్టర్ ఉంటుంది. అది ఒక టెన్ డేస్ వరకు ఉంటుంది. So you have to be little careful for at least one week to ten days వరకు కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. స్టిచెస్ అనేది మనం ఫిఫ్త్ ఆర్ సిక్స్త్ డేకి తీస్తాము.
పేషెంట్కి యూజువలీ ఇది కేర్ తీసుకోవాలి. You know after surgery at least ఒక నెల వరకు ఏమీ తగలకూడదు. యూజువల్ గా టూ వీలర్ లో వెళ్ళకూడదు అలా చెప్తాము.
Okay okay
ఎందుకంటే you know even if they are driving safe, చాలా మందికి you know even jerks ఉన్నటప్పుడు కొంచెం ఏదైనా you know you have just got a rhinoplasty, so అది కొంచెం కేర్ఫుల్ గా ఉండాలి ఒక నెల వరకు.
ఒక నెల వరకు కేర్ఫుల్గా ఉండాలంటారు.
ఎస్, కేర్ఫుల్ గా ఉండాలి. బట్ అదర్వైజ్ ఆ డ్రెస్సింగ్ అనేది మనం one to one week to ten days లో తీసిస్తాము. మీరు వర్క్ ఫ్రమ్ హోమ్ ఉంది అయితే త్రీ ఫోర్ డేస్ లో చేస్తారు.
ఓకే,
బట్ ఆఫీస్ పని ఉంది అనుకోండి, అప్పుడు అయితే ఒక వారం తర్వాత వెళ్ళొచ్చు ఆఫీస్కి.
వెళ్ళొచ్చు. సో ఈ మధ్య ఇన్స్టాగ్రామ్లో ఏం చేస్తున్నాము అంటే వన్ వీక్లో పర్ఫెక్ట్ నోస్ అని స్టేట్మెంట్స్ ఇస్తున్నారు. సో ప్రాక్టికల్గా చూడాలి అంటే ఈ ప్రాసెస్లో ఒక నోస్ కరెక్ట్గా అవ్వాలి అంటే ఎంత టైం పడుతుంది?
So see, there are two types. ఒకటి సర్జికల్ rhinoplasty, ఒక non surgical rhinoplasty. Surgical rhinoplasty అనేది, as I said, one week to ten days తర్వాత ఆఫీస్కి వెళ్ళొచ్చు. కానీ వాపు అనేది మినిమం ఒక ఒక్క రెండు నెలల వరకు ఉంటుంది.
ఓకే
సో ఆ ఫైనల్ నోస్ షేప్ రావడానికి రెండు మూడు నెలలు మనం ఇవ్వాలి. They you should be patient. అంటే ఆ నోస్ షేప్ వెంటనే మీకు కనపడదు after surgical rhinoplasty. Non surgical రైనోప్లాస్టీలో మనం ఫిల్లర్స్ యూజ్ చేస్తాము. అది అనేది that is a office procedure.
okay
So అది కొంతమందికి డౌన్ టైం ఉండదు. అంటే రేపు మ్యారేజ్కి వెళ్ళాలి or you know own marriage ఉంది ఒక టూ త్రీ డేస్లో, ఆ పేషెంట్స్కి we can go in for liquid rhinoplasty. That in that we inject fillers.
okay
అంటే చిన్న డిప్రెషన్ ఉంది, దానికి ఫిల్లర్స్తో ఫిల్ చేయొచ్చు. So that is a one day procedure.
So ఇన్స్టాగ్రామ్లో కాకుండా you need to know the అంటే యాక్చువల్గా మనకి ఎంత టైం పడుతుంది, ఆ ప్రాక్టికల్గా అవేర్నెస్ ఉండాలి.
పడుతుంది. సో ఉండాలి. And non surgical rhinoplasty or liquid rhinoplasty, అది ఇన్స్టాగ్రామ్ లో మీరు చూస్తుంటారు, అది పర్మనెంట్ గా ఉండదు. You have <clears throat> you have to keep repeating it after one and half to two years.
Okay, oh so that is a repeated procedure.
ఎందుకంటే ఆ ఫిల్లర్ లైఫ్ అంతే ఉంటుంది.
Okay okay
So for emergency purpose it is good, you will get an immediate result. కానీ మీకు పర్మనెంట్ రిజల్ట్ ఉండదు.
long term result కోసం now let's talk about the cost.
Okay,
Rhinoplasty అంటే చాలా ఎక్స్పెన్సివ్ అనుకుంటారు, బట్ ఇండియాలో కాస్ట్ ఎంత? అండ్ అదేవిధంగా సపోజ్ కాస్ట్ తక్కువ ఉందని చెప్పి మనం ఏదైనా క్లినిక్ వెళ్ళినప్పుడు, సో అలాంటప్పుడు కాస్ట్ తక్కువ ఉందని చెప్పేసి మేబీ ట్రీట్మెంట్ సరిగ్గా చేయరా, లేదు అంటే అక్కడ కూడా బాగానే ఉంటుందా? సో దాని గురించి మీరు చెప్తారా?
సి ఎస్, డెఫినెట్లీ. నా పర్సనల్ ఫిలాసఫీ ఏంటంటే everybody has a right to look good. So The cost of rhinoplasty can be tailored by the doctor depending on అంటే ఎంత rhinoplasty లో ఎంత పని ఉంటుంది, ఎంత టైం తీసుకుంటుంది surgery. So only bone surgery ఉంది, లేకపోతే ఓన్లీ కార్టిలేజ్ సర్జరీ ఉంది. సో అది చాలా రకాల సర్జరీస్ ఉంటాయి.
ఓకే.
అండ్ పేషెంట్ అఫోర్డబిలిటీ బట్టి కూడా uh, చాలా cost you know we can tailor made it make it to the patient's affordability.
Oh so ఆ ఫెసిలిటీ కూడా ఉంది. So according to the
ఆ ఫెసిలిటీ కూడా according to that, yeah. So ఇది అంటే పేషెంట్ ఫ్రెండ్లీ ఆప్షన్స్ కూడా ఉంటాయి. అండ్ అంటే ఒక రేంజ్ చెప్పాలి అంటే రఫ్గా మేబీ ఒక సిక్స్టీ టు సెవెంటీ థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యి one point five to two lakhs వరకు వెళ్తుంది rhinoplasty, రఫ్గా ఒక రేంజ్ చెప్పాలి అంటే.
బట్ డాక్టర్, ప్రైస్ తక్కువ అని ఎక్స్పీరియన్స్ లేని క్లినిక్స్ లో rhinoplasty చేసుకుంటే ఎలాంటి రిస్క్లు ఉంటాయి?
అది అంటే that it's చాలా రిస్క్ ఉంటుంది. ఎందుకంటే don't go for price. మీరు ప్రైస్ కోసం సర్జరీకి వెళ్ళదు. అల్టిమేట్లీ ఇది మీ ఓన్ బాడీ ఉంది. మీరు go to an experienced board certified plastic surgeon, ఎవరికి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళ దగ్గరే వెళ్ళండి. మీ బాగా రీసెర్చ్ చేసుకొని వాళ్ళకి ఆ డాక్టర్కి అంటే మీరు ఎగ్జాక్ట్గా ఎక్స్ప్లెనేషన్ అడగండి, ఎలా చేస్తారు అని ప్రొసీజర్. కొన్ని బిఫోర్ ఆఫ్టర్ పిక్చర్స్ చూపించమని చెప్పండి. మీకు సాటిస్ఫాక్షన్ ఉంటేనే అక్కడ వెళ్ళండి. ఎందుకంటే you are అంటే మీ బాడీ మీరు ఎంట్రస్ట్ చేస్తున్నారు ఆ డాక్టర్ దగ్గరే. rhinoplasty ఫెయిల్ అయితే దానికి కరెక్ట్ చేయడానికి చాలా కష్టం అవుతుంది. So you have to be very very vigilant. అంటే be basically
so right, so price తక్కువ ఉందని చెప్పేసి మనం అలా వెళ్ళిపోతే లేటర్ గా మనమే సఫర్ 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 అవుతాం.
మనమే సఫర్ సఫర్ అవుతాము.
సో డాక్టర్, బాచ్డ్ నోసెస్ అంటే ఏంటి?
మీరు సెలబ్రిటీస్ చూసి ఉంటారు.
Right.
Michael Jackson is a very
Oh yes. <laughs>
good example. అంటే బాచ్ నోసెస్ అంటే వాళ్ళ ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళ దగ్గరే చేసుకుంటే
Okay.
నోస్కి ఎలా కరెక్ట్ చేయాలి, ఫేషియల్ హార్మోనీలో ఎంత లెంగ్త్ ఉండాలి, ఎంత హైట్ ఉండాలి, అది అన్ని మనం చెక్ చేస్తాము.
ఓకే.
ఒకవేళ అవసరం ఉంది అయితే సిటీ స్కాన్ చేసి లోపల నోస్లో ఏమైనా ప్రాబ్లం ఉందా లేదా అది చూస్తాము. దాన్ని బట్టి సర్జరీస్ ప్లాన్ చేస్తాము. ఇప్పుడు ఇది చేయకపోతే ఇది అన్ని బాచ్ నోసెస్ అయిపోతుంది.
Okay.
చాలా మందికి you know చాలా పెద్ద అయిపోతుంది. మీరు చూసి ఉంటారు చాలా సెలబ్రిటీస్ కి నాస్ట్రిల్స్ కనిపి కనిపిస్తాయి.
కనిపిస్తాయి, అవును.
సో that is అంటే it is raise noses ఉంటాయి, కొంతమందికి ఫ్లాట్, కొంతమందికి you know ఎక్కువ షార్ప్నెస్ ఉంటుంది.
అంటే వాళ్ళకి రేజ్ నోసెస్ ఉంటాయి, లేదంటే ఫ్లాట్ నోసెస్ ఉంటాయి. ఎస్, ఎక్కువ షార్ప్నెస్ వచ్చేస్తుంది. రైట్.
సో అది it చాలా ఆర్టిఫిషియల్ లుక్ వచ్చేస్తుంది.
అవును అవును
So main objective should be అంటే చాలా న్యాచురల్, చాలా సటిల్ చేంజ్ చేయాలి. సో ఆ పేషెంట్కి ఫేస్లో సెట్ అయినట్టు చేయాలి.
ఓకే సెట్ అయినట్టు చేయాలి. సో వీటిని బ్లాచ్ నోసెస్ అంటారు, when the operation goes little incorrect, right?
చేయాలి. Goes or yeah
Okay, so ఇలా అయినప్పుడు బాచ్ నోసెస్ కేసెస్ మీ దగ్గరకు వచ్చినప్పుడు సో ఎలాంటి కరెక్షన్స్ మీరు సజెస్ట్ చేస్తారు, లేదంటే ఎలాంటి సర్జరీస్ మీరు సజెస్ట్ చేస్తారు?
suggest. సో దీనికోసం ఫస్ట్ ఆఫ్ ఆల్ పేషెన్స్ ఉండాలి. ఎందుకంటే బాచ్ నోజ్ అయింది అయితే వెంటనే సర్జరీకి వెళ్ళొద్దు.
ఓకే
అప్పుడు కూడా మనం at least three to six months హీలింగ్కి time ఇవ్వాలి. ఎందుకంటే it is not just the bone, లోపల బోన్ వెముక సంబంధించి కాదు, ఇన్సైడ్ స్కిన్ ఉంటుంది, అవుట్ సైడ్ స్కిన్ ఉంటుంది, అవి అన్నీ హీలింగ్ అయిపోవాలి.
ఓకే
దాని తర్వాత దానికి కరెక్షన్ చేయడానికి ట్రై చేయొచ్చు.
అండ్ ఇలాంటి కరెక్షన్స్ ఎంతవరకు safe and viable?
Please check the credentials. అంటే మీరు ఎక్స్పీరియన్స్ డాక్టర్ దగ్గరే వెళ్తే డెఫినెట్గా సేఫ్ ఉన్నాయి. ఎందుకంటే అంటే you have అంటే మీరు ఓన్ ఫేస్ని చూడ్డానికి అంత లైఫ్ ఆ బాచ్ నోస్తో you can't live with it, అంతే కదా.
అంతే అంతే.
సో సర్జరీ అయితే తప్పదు, కానీ ఎక్స్పీరియన్స్ డాక్టర్ దగ్గరే చేయించుకోవాలి.
ఓకే, సో డాక్టర్, ఈ nose surgery చేయించుకోవాలి అంటే ఒక ఐడియల్ క్యాండిడేట్ ఎవరు? అండ్ సెకండ్లీ, ఎలాంటి వాళ్ళు ఇలాంటి ఆపరేషన్స్ని లేదా rhinoplasty ని అవాయిడ్ చేయాలి?
అవాయిడ్ చేయాలి అంటున్నారు.
అవాయిడ్ చేయాలి.
Okay, so ideal candidate, there is no ideal age. ఏదైనా ఏజ్లో if a person అంటే వాంట్స్ టు లుక్ బ్యూటిఫుల్, ఇంకా అందంగా కం కనిపించాలి అయితే ఈ సర్జరీకి వెళ్ళొచ్చు. యూజువల్గా మనం హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే we try to correct them. So diabetes, blood pressure ఏమైనా ఉంది అయితే దానికి ముందు కరెక్ట్ చేసి ఈ సర్జరీకి హ్యాపీగా హాయిగా వెళ్ళొచ్చు. But of course experienced doctor దగ్గరే గుడ్ ఇన్స్టిట్యూషన్లో వెళ్తే మంచిది. నా అవాయిడ్ చేయడానికి పీపుల్ who have C అంటే రెడ్ ఫ్లాగ్స్ ఏంటంటే, if there is a person వాళ్ళ ఓన్ బ్యూటీ కోసం చేయట్లేదు, మా హస్బెండ్ చెప్తున్నారు, లేకపోతే మా ఫియాన్సే చెప్తున్నారు, మా సిస్టర్ చెప్తున్నారు, అందుకే ఆ సర్జరీకి వెళ్ళిపోవాలి అయితే అవాయిడ్ అవాయిడ్.
అలాంటివి అవాయిడ్ చేయాలి.
ఎందుకంటే మీరు సర్జరీకి వెళ్తారు బట్ మీరు హ్యాపీ ఉండరు, అండ్ ఈవెన్ డాక్టర్కి కూడా ఎగ్జాక్ట్గా ఐడియా ఉండదు ఉండదు మీ ఎక్స్పెక్టేషన్స్ గురించి.
ఏంటి అని. Correct,
What are your expectations? So మీరు వేరే వాళ్ళతో కంపారిజన్ చేస్తారు అయితే ఈ surgery is better to be avoided.
avoid చేయాలి, Avoid చేయాలి.
And of course చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఈ సర్జరీ చేయకూడదు.
సో డాక్టర్, ఫైనల్గా ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి అండ్ rhinoplasty కన్సిడర్ చేసే వాళ్ళకి మీరు ఎలాంటి స్ట్రాంగ్ సజెషన్స్ ఇవ్వాలనుకుంటున్నారు?
Strong suggestions: first, check the credentials. మీ డాక్టర్కి క్రెడెన్షియల్స్ చెక్ చేయండి. సెకండ్, ఈ సర్జరీ మీ కోసం చేయండి. వేరే ఎవరు చెప్తారు, లేకపోతే ఈ సెలబ్రిటీ లుక్ కావాలి, ఈ శిల్పా శెట్టి కానీ శ్రీదేవి కానీ అలాంటివి నోస్ కావాలి అయితే చేయవద్దు. Third, be prepared to give it some time. అంటే ఈ- ఈ రోజు సర్జరీ చేశారు, సో రేపు మీకు రిజల్ట్ ఉండదు. You have to be patient, at least three months ఇవ్వాలి ఆ మొత్తం హీలింగ్కి. అండ్ ఫోర్త్, కొంత సమ్ టైమ్స్ చిన్న ఫినిషింగ్ టచెస్ అవసరం ఉండొచ్చు. So you have to be prepared for that. Maybe a second small finishing touch may be required here and there.
Right.
So ఇవి అన్నీ మీరు రెడీ అయితేనే ఈ సర్జరీకి వెళ్ళండి.
So doctor, thank you so much. మా షోకి వచ్చి మా వ్యూవర్స్కి ఎంతో చక్కగా rhinoplasty గురించి ఎంతో వివరంగా చెప్పారు. Thank you once again.
Thank you so much. Thank you very much.
Thank you. So viewers, me health and me appearance గురించి డిసిషన్ మీ చేతిలోనే ఉంటుంది, కానీ అది ఎక్స్పర్ట్ అడ్వైస్ మీద ఆధారపడి ఉంటుంది. ఈరోజు వాయిస్ ఆఫ్ డాక్టర్స్లో మీరు rhinoplasty గురించి myth, reality and medical truths కోసం డిస్కస్ చేయడం చూశారు with expert insights from Doctor Anjali, cosmetic and plastic surgeon from M G M Saint Phil's Hospital. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, డౌట్స్ని కమెంట్స్లో షేర్ చేయండి. So more such interesting health facts, do follow Voice of Doctors and subscribe to our channel.